అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మీటింగ్లో ఆయన అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఒక్క భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగినటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి, డీ పట్టాలు కలిగిన వారు, అసైన్డ్ భూములు కలిగిన వారు, ఇనాం భూములు కలిగినటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తామని చెప్పేసి ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి గత ఖరీఫ్ సీజన్ నుంచి కూడా ఈ ఖరీఫ్ సీజన్ వరకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది వాయిదా పడుతూ వస్తుంది. ఎందుకు వాయిదా వేస్తున్నారంటే, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, అన్నదాత సుఖీభవ పథకాన్ని మామూలుగా విడుదల చేద్దామని ఆయన అనుకున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలను ఒకే అంటే 14,000 రూపాయలను విడతల వారీగా ఇస్తాం కాబట్టి ఈ డబ్బులు రైతులకు ఎటు కాకుండా అయిపోతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో కలిపి పిఎం కిసాను, అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఇస్తే రైతులకు కొంతమేర లబ్ధి జరుగుతుందనే ఉద్దేశంతో రెండింటిని కలిపి 20,000 రూపాయలు ఇచ్చేందుకు సంవత్సరానికి ఏర్పాటు చేశారు. మరి 20,000 రూపాయలను మూడు విడతల్లో, తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000, ఇట్లా మొత్తం మూడు విడతల్లో 20,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి 20,000 రూపాయల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి ఈ యొక్క డేట్ కూడా మొన్న జరిగినటువంటి మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ కూడా ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క జూలై రెండో వారంలో ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు అంగీకారం తెలిపారు. మరి ఈ జూలై రెండో వారంలో డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులకు డబ్బులు వస్తాయి, ఒకవేళ రైతులకు ఏదైనా ఎన్పిసిఐ లింక్ కనుక ప్రాబ్లం ఉంటే ఆ రైతులు ఏం చేయాలి, అలాగే అర్హుల లిస్టులో ఇప్పటికే 45,71,000 మంది రైతులు అర్హులని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి 45,71,000 మంది రైతుల జాబితాలో మీ పేరు లేకపోతే మీరు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరొక 10 రోజుల్లో మనకు తప్పనిసరిగా డబ్బులను వేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్లో ఆయన చెప్పడం జరిగింది. మరి ఆలోపు రైతులు చేసుకోవాల్సినటువంటి కొన్ని పనులు ఉన్నాయి. మరి ఎన్పిసిఐ లింకు ప్రాబ్లం ఉన్నవారు కానీ, అలాగే మిగిలినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే కూడా అవన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను మీకు. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది లైక్ బటను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోను షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మనకు వెంటనే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కడం కూడా మర్చిపోవద్దు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ అని చెప్పి 13,500 రూపాయలు మాత్రమే ఇస్తుంటే ఆ డబ్బులు రైతులకు సరిపోవని చెప్పి మరొక 6,500 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు పెంచి అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున రెండు కలిపి 20,000 రూపాయలను రైతులకు అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ జూన్ నెలలో ఇస్తారని చెప్పి చాలామంది అనుకున్నారు, చెప్పడం కూడా జరిగింది. కానీ జూన్ నెల అయిపోయి జూలై నెల మొదలైంది. మరి ఈ నెల 7వ తారీఖున ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. మరి తొలి విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనేది ముఖ్యంగా మనం చూస్తే ఎవరైతే రైతులు eKYC, NPCI link, farmer ID registration ఈ మూడు పనులు ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క మూడు పనులు చేసుకున్న రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావడం జరుగుతుంది. ఇక ఈ మూడు పనులు ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు ఎక్కువగా మనకి ఇక్కడ డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. మరి రైతులు ఇప్పటికే దాదాపు 80% మందికి పైగా రైతులు ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి డబ్బులను విడుదల చేయబోతోంది. ఇంకా 1,45,000 మంది ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. వారు కూడా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం కూడా వచ్చింది కాబట్టి వెంటనే మీరు ఆలస్యం చేయకుండా ఈకేవైసీని వెంటనే కూడా పూర్తి చేసేయండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే లేదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు పొరపడుతున్నది ఏంటంటే, వాళ్ళు గతంలో మనకు రైతు భరోసా పిఎం కిసాన్ పొందినప్పుడు కానీ, లేకపోతే పిఎం కిసాన్ డబ్బులు పొందినప్పుడు కానీ ఏదో ఒక అకౌంట్ ఇచ్చింటారో ఆ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అప్పట్లో యాక్టివ్గా ఉంటుంది, మరి డబ్బులు పడుతూ ఉంటాయి. మరి ఇప్పుడు కూడా అదే అకౌంట్కు డబ్బులు వస్తాయని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉన్నారు. మరి రైతుకు ఈకేవైసీ ఉంటుంది, ఎన్పిసిఐ లింక్ ఉంటుంది, ఆ ఫార్మర్ ఐడి కూడా చేసుకుని ఉంటారు. ఇవి మూడు కూడా ఉన్నా కూడా డబ్బులు పడకపోవడానికి కూడా కారణమైతే ఉంది. అది బ్యాంకు ఖాతా ప్రాబ్లం వల్ల. ప్రభుత్వం ఏం చేస్తుంది, నేరుగా మన ఖాతాకు డబ్బులు వేస్తుంది డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటారు. ఆధార్ బేస్డ్ పేమెంట్లు అనమాట ఇవన్నీ కూడా. అంటే ఆధార్ కార్డు లింకు ఏ అకౌంట్కు ఉంటుందో తాజాగా ఆ అకౌంట్లోకి మనకు డబ్బులు రావడం జరుగుతుంది. మరి పాత అకౌంట్ పక్కన పెట్టేయండి. ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లం కనుక మీకు ఉంటే, అన్నీ చేసుకున్నా కానీ డబ్బులు పడకుండా ఎవరికైనా ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది మార్చడానికి ప్రయత్నం చేయండి. అంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నేను చాలా వీడియోల్లో చెప్తూ ఉన్నాను. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసేటప్పుడు మీరు ప్రభుత్వ పథకాలకని కనుక చెప్తే అక్కడ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఈ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. మీకు వెంటనే కూడా ఈ స్కీమ్స్కు రావడం, అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల డబ్బులు నేరుగా రావడం జరుగుతుంది. అలాగే ఏ అకౌంట్లకు ముందుగా డబ్బులు పడతాయని చూస్తే ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు గ్రామీణ ప్రాంత బ్యాంకులకి, అలాగే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకి తొందరగా డబ్బులు పడతాయండి. మీరు ఏ పథకమైనా తీసుకోండి, ఒక అన్నదాత సుఖీభవ, పిఎం కిసానే కాదు, ఇప్పటికే మన ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన మనకు ఏదైతే గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు ఉందో అది కానీ, అలాగే ఇప్పుడు తల్లికి వందనం విడుదల చేశారు తాజాగా, ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు కానీ ఎక్కువగా గ్రామీణ బ్యాంకులు ఉంటాయే ఆ బ్యాంక్ అకౌంట్లకి, అలాగే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లకు డబ్బులు జమ కావడం జరిగింది. రైతులు ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని మీరు గమనించాలి. రైతులు కూడా మరి ఎందుకంటే మనకు మిగిలినటువంటి పెద్ద బ్యాంకుల పైన ఈ రూరల్లో ఉన్నటువంటి బ్యాంకుల్లో వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రైతులు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోయినా ఏదో ఒక నెట్ సెంటర్ దగ్గరికి వెళ్తే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయమని చెప్తే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. మరి ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోండి. అలాగే రైతులంతా కూడా ఈ 45,71,000 మంది అర్హులని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ప్రకటించింది. మరి 45,71,000 మంది జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఈ 45,71,000 మంది జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ లిస్టులో కనుక పేర్లు లేకపోయినా మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ ఎంఆర్ఓ కార్యాలయాల్లో కానీ మీరు సరి చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ప్రభుత్వం ఈసారి చాలా మందికి అవకాశం కల్పిస్తుంది. ముఖ్యంగా గతంలో భూమి ఉన్నటువంటి రైతులకు, కౌలు రైతులకు మాత్రమే డబ్బులు వచ్చేవి. ఇప్పుడు అలా కాకుండా రైతులు, భూమి ఉన్నటువంటి రైతులే కాకుండా కౌలు రైతులు, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు కలిగినటువంటి రైతులు, దేవాదాయ భూములు కలిగినటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పుడు కొత్తగా తాజాగా అసైన్డ్ భూములు కలిగిన వారు, డీ పట్టా భూములు కలిగిన వారు, అలాగే మనకు ఇనాం భూములు కలిగినటువంటి ఈ పట్టాలు ఉన్నటువంటి వారికి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇస్తామన్నారు. ఒకసారి మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో ఈ పట్టాలు కలిగినటువంటి వారు ఒకసారి సంప్రదిస్తే వారు అక్కడ ప్రాసెస్ చెప్తారు. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు ఈ నెలలో విడుదలయ్యేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ₹7000 మీకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి రైతులు సిద్ధంగా ఉండండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు జమ అవుతాయి. ముఖ్యంగా నేను చెప్పినటువంటి బ్యాంక్ ఖాతాలకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. తాజాగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీరు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్, ఆల్రెడీ ఉన్న బ్యాంక్ అకౌంట్లకైనా పర్వాలేదు, ఎన్పిసిఐ లింక్ యాక్టివ్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులనైతే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.